హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to sri Lakshmi navaneetha vlogs. ఇవాళ vlog నేను చూపిస్తున్న vlog వచ్చి నేనైతే కొన్ని పనులు చేసుకున్నానండి. ఆ చేసుకున్న అయితే నేను మామూలుగా మాటల్లో చెప్తాను. తర్వాత ఈరోజు మిగిలిన చేసుకున్న పనులన్నీ కూడా ఇంక వీడియోలో చూపిస్తాను అనమాట. ఫస్ట్ ఏంటంటే ఉదయం లేచిన తర్వాత ఇల్లు గుమ్మాలు తుడుచుకుని బ్రష్ చేసుకుని టీ పెట్టుకుని టీ మరిగేలోపు నేను వర్షం వచ్చిందని చెప్పి వాషింగ్ మిషన్లో పెట్టేసిన బట్టలు అయితే తీసుకెళ్ళి మేడ మీద అయితే ఫస్ట్ ఆరేసేసాను. కొంచెం ఎండ వచ్చింది కదా ఆరాలని. ఆ తర్వాత ఈరోజు గురువారం కాబట్టి తడిగుడ్లు అవి పెట్టుకుని రేపు శుక్రవారం పూజకి ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను. ఆ క్లీనింగ్ ప్రాసెస్లో భాగంగా మంచం మీద వేసుకున్న పక్క బట్టలన్నీ కూడా వారం వారం కూడా మార్చేసి అవి ఉతికేస్తూ ఉంటాను అనమాట. అలాగే ఈరోజు కూడా ఉదయం పక్క బట్టలన్నీ బెడ్షీట్లు, దిండు కవర్లు, మంచం మీద వేసిన దుప్పటి ఇవన్నీ కూడా తీసి వాషింగ్ మిషన్లో వేసేసి ఒకసారి ఉతికేసిన తర్వాత బయట 2 సార్లు జాడించి మేడపై పట్టుకెళ్ళి అయితే ఆరేస్తానండి. ఆరేసేసిన తర్వాత మళ్ళీ ఇంకొన్ని బట్టలు ఉన్నాయి ఇంట్లో మామూలుగా మనం వంట మీద వేసుకునే బట్టలు అనమాట. అవన్నీ వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేసి ఉంచాను. కానీ ప్రస్తుతానికైతే ఇంకా అవి జాడించి ఆరేయాలి, అవైతే ఆరేయలేదు, ఇంకా మిషన్లోనే ఉన్నాయి. ఆ తర్వాత వచ్చి ఇంకా టిఫిన్ తిన్నాము. తర్వాత ఇంకా మా వారు పూజ చేసుకోవడానికి రెడీ అవుతుంటే పూజకు సామాన్లన్నీ కడిగేసి ఇచ్చేసి ఇంట్లో నేను చట్నీ చేశాను. మినప్పిండి ఉంది కదా, మినప్పిండి అలాగే నేను చేసుకున్న చట్నీ ఈ రోజైతే టిఫిన్కి మాకు సరిపోయినాయి. పిండి అయిపోయింది, చట్నీ అయిపోయింది. ఇంకా మళ్ళీ పిండి నానబెట్టి రుబ్బాలన్నమాట. ఈరోజైతే తడిగుడ్లు పెట్టాలి కాబట్టి మళ్ళీ ఇంకా పప్పులు అవి రుబ్బడం అంటే ఇంకా చాలా టైం అయిపోద్ది. నిన్న మబ్బేసి కరెంట్ పోయినట్టు జరిగిందంటే ఇంకా నాకు ఇంకా సరదా తీరిపోద్ది. అందుకని చెప్పి పప్పు అయితే ఇంకా నానబెట్టలేదండి. రేపైతే ఇంకా వెజ్ కూరలు కదా, వెజ్ కూరలు చేస్తాను కాబట్టి కాయగూరే కాబట్టి సులువుగా ఒక పక్కన పిండి ఆడుకోవచ్చు, ఒక పక్కన వంట చేసుకోవచ్చు అనమాట. అందుకని పప్పు నానబెట్టలేదు. ఇంతవరకు అయితే నా పనులు అయినాయి ఈరోజు. ఇప్పుడైతే ఇక్కడ బియ్యం నానబెట్టేశాను, ఎసరికి నీళ్లు పెట్టాను అనమాట. ఎసరికి బియ్యం వేసేయాలి. తర్వాత వచ్చి ఇక్కడైతే మా వారు ఆయిల్ అయిపోయిందని చెప్పాను. అసలు ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలి. మాకు కింద షాప్ అనమాట, మా హౌస్ ఓనర్ గారిదే షాపు. అన్ని రకాల ఆయిల్స్ కానీ అన్నీ చాలా ఆయిల్ తీసుకుని వంట చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందో, ఎంత బాగుంటుందో. కాకపోతే బాగా కాస్ట్ ఎక్కువ కదా అని మధ్యకాలంలో తీసుకోవడం మానేసాము. ఇప్పుడైతే పప్పు నూనె, నువ్వుల నూనె ప్యాకెట్ తీసేసుకున్నాను అన్నారు. తీసుకున్నాక వద్దంటే బాగోదు కదా, ఇంకా తీసేసుకున్నాము. ఆయిల్ లేదని చెప్పేసి ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు, కేజీ పప్పు నూనె అనమాట. అలాగే ఈరోజైతే మటన్ వండుకుని చాలా రోజులు అయింది కదా, అంటే నాకు మటన్ నచ్చదనమాట. నాకు మటన్ ఇష్టం ఉండదని చెప్పి తనకి ఇష్టం ఉన్నా కూడా ఎక్కువ సార్లు తీసుకురారు. తీసుకొచ్చినప్పుడు వండుతాను నేను, పైన గ్రేవీ వేసుకుని ముక్కలు అయితే వేసుకోను, మటన్ కర్రీ అయితే వండుతాను. మటన్ తీసుకొచ్చారు, ఇంకా క్లీన్ చేయలేదు, చెయ్యాలి ఇప్పుడు. ఆయిల్ అయితే డబ్బాలో వేసేసి ఇక్కడైతే మటన్ కడిగేస్తాను. అలాగే కూర కోసం అని చెప్పేసి మసాలా మిక్సీ అన్నీ రెడీగా పెట్టి ఉంచుకున్నాను అనమాట. ఇది ఏంటంటే జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు, గసగసాలు ఇవన్నీ కూడా ఇలా మటన్ కర్రీ కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి ఎక్కువ ఉండేలా వేస్తాను. మిగతా అన్నీ నార్మల్గా ప్రతి కూరకు వేసినట్టుగానే వేస్తాను. మటన్ కొంచెం కుక్ అవ్వాలి కదా మెత్తగా. ఇంకోటి ఏంటంటే నేను మటన్ కూర ఎప్పుడు కూడా ఏ కూర అయినా కుక్కర్లో పెట్టను. ఈరోజు కూడా ఇది కుక్కర్లో అయితే ఏంటంటే మామూలు డైరెక్ట్గానే బాండీలోనే వండుతాను. అందుకని అల్లం కొంచెం ఎక్కువగా వేసాను. ఇదైతే రెడీగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే మిగతా పని నేను చేసుకుంటూ ఉంటాను. వాయిస్ లేకపోయినా సరే చూడండి.
మేడ పైన బట్టలు ఆరేసాను అన్నాను కదండి. వాషింగ్ మిషన్లో ఒక ట్రిప్ ఆరేసిన తర్వాత మళ్ళీ పక్క బట్టలు అవి ఉతికానని చెప్పాను కదా, ఉతికిన బట్టలని మళ్ళీ తీసుకొచ్చాను పైన ఆరేయటానికి. అలాగే ఇవి కూడా దుప్పట్లు, బెడ్షీట్లు అన్నీ కూడా ఆరేసేసాను. ఆరేసి అయితే ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాను. ఈ లోపు అయితే ఆరిపోతాయి. ముందైతే ఎసరు పెట్టేసి అన్నం అయితే వండేస్తానండి. ఎందుకంటే బియ్యం ఆల్రెడీ నానబెట్టేసాను. ఇంకా బియ్యం గుండులో ఎసరు పెట్టాను కదా, దానిలోకి వేసేసి చిన్న మంట మీద పెట్టేస్తే నిదానంగా అన్నం ఉడికిపోతుంది.
బియ్యం అయితే కడిగేసి నానబెట్టేసానండి. ఇంకా ఎసరు పెట్టాను కాబట్టి బియ్యం వేసేస్తాను. ఒక పక్క స్టవ్ వెలిగించేసాను కాబట్టి ఇది రైస్ ఉడుకుతూ ఉంటుందండి. చిన్న మంట పెట్టేస్తాను. తర్వాత ఆయిల్ అయితే క్యాన్లో వేసేస్తాను. ఇటుపక్క అయితే మసాలా మిక్సీ పట్టాను, ఇంకొంచెం మెత్తగా నలపాలి, అందాక ఆఫ్ చేశాను అనమాట. వీడియోలో సౌండ్ వస్తుంది కదా అని చెప్పి. తర్వాత వచ్చి నేను తీసుకున్న ఆయిల్ ప్యాకెట్ అయితే ఇంకా దానిలో వేసేస్తాను బాటిల్లో. ఆ తర్వాత కూర స్టార్ట్ చేస్తాను. ఇంకా ఆయిల్ ప్యాకెట్ అయితే కట్ చేసేసి దీనిలోకి ఆయిల్ అయితే వేస్తానండి. మామూలుగా అయితే ఆయిల్ డబ్బాని కడుగుతాను ఎప్పటికప్పుడు. ఇప్పుడైతే అంతగా పెద్దగా ఏమి పాడవలేదు, క్లీన్గా నీట్గానే ఉన్నదని చెప్పేసి ఇంకా దానిలోకి వేద్దాం అని చెప్పి అయితే పెట్టాను. ప్యాకెట్ కట్ చేసి వేసేస్తాను. ఇంకా అది వేయగా ఇంకొంచెం మిగిలిందనమాట. ఇంకా ఆయిల్ అయితే ఇలా వచ్చింది కదండి. ఇంకా కొంచెం ఆయిల్ కొద్దిగా ఉంది, కూరకు వేయడానికి సరిపోద్ది. కడగాలి, కడిగేసి కూర అయితే చేస్తాం. ఇక్కడైతే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు తీసుకున్నానండి. అలాగే బంగాళదుంప 2 తీసుకున్నాను, కట్ చేసి ముక్కలుగా పెట్టాను. ఇటైతే మటన్ కడిగేసి పెట్టాను. దీనిలో ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం కూడా వేసి కలిపేస్తాను.
మటన్ కలిపేసాను కదా ఉప్పు కారం. ఇప్పుడైతే కర్రీ వేద్దామండి స్టవ్ పైన. స్టవ్ వెలిగించి అయితే బాండి పెట్టానండి. బాండి హీట్ అవ్వాలి. ఇప్పుడు దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. ఉల్లిపాయల్ని చక్కగా బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మగ్గనివ్వాలి.
ఉల్లిపాయ ముక్కలు బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగిన తర్వాత ఉప్పు కారం కలిపి పెట్టుకున్న మటన్ అయితే వేసుకోవాలండి. వేసుకుని ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే చక్కగా మనం వేసిన ఆయిల్, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ కూడా ఈ మటన్కి బాగా పట్టి మటన్ బాగా మగ్గేలాగా ఒక 5 నిమిషాలు బాగా చక్కగా కలుపుతూ మగ్గనివ్వాలి. అలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకుని చిన్న మంట మీద ఆ మటన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి మటన్ కుక్ అయ్యేలా బాగా మగ్గనివ్వాలి. అలా బాగా మగ్గిపోయిన తర్వాత ఒక్కసారి నేను మూత తీసి చూపిస్తున్నానండి. చూసారు కదా, మటన్లో నేను ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు. మటన్లో ఉన్న వాటరే చక్కగా వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇలా వచ్చింది కాబట్టి మటన్ చాలా వరకు ఇక్కడే మగ్గిపోయింది మెత్తగా. అందుకని ఇప్పుడు దీనిలోకి ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి బాగా మటన్కి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. అలా బాగా కలిపేసుకున్న తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్నాను 2 బంగాళదుంపల్ని తొక్క తీసేసి ఆ బంగాళదుంప ముక్కలను కూడా ఇప్పుడు వేసేసుకుని ఒక్కసారి బాగా మటన్తో కలిసేలా కలిపేసుకుని మూత పెట్టేసుకుని చక్కగా మటన్ని బాగా మగ్గనివ్వాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మటన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోతూ ఉంటుంది, ఆయిల్ పైకి తేరుతుందనమాట. అలా బాగా మగ్గేదాకా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలోకి తగినంత వాటర్ వేసుకోవాలి. మటన్ కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే పడుతుందండి. వాటర్ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం వేసిన వాటరు మటన్తో కలిసి బాగా కూరలో కలిసేలా బాగా కలుపుకోవాలి. అలా కలిపేసుకుని మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని కర్రీని అయితే ఉడకనివ్వాలండి. అలా ఉడుకుతూ ఉండగా దగ్గర పడే కొద్దీ ఫ్లేమ్ని తగ్గించుకుంటూ ఉంటే మనకి కూర అనేది చక్కగా నిదానంగా కుక్ అవుతుంది. మటను హడావిడిగా పెద్ద మంట పెట్టేస్తే కుక్ అవ్వదు. అందుకని ఫ్లేమ్ని హై ఫ్లేమ్ నుంచి మీడియం టు సిమ్లోకి అలా మార్చుకుంటూ ఉండాలన్నమాట. వాటర్ దగ్గర పడే కొద్దీ అలా మనం కూర వండితే చాలా చాలా బాగా వస్తుంది. ముక్క అయితే కుక్కర్లో వేసినంత మెత్తగానే ఉడుకుతుందనమాట. ఇప్పుడైతే ఇంక మూత పెట్టేశాను కదా, కూర నిదానంగా కుక్ అవుతుందండి. చూసారు కదా, కూర అయితే నేను వేసిన వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసుకుంది. చక్కగా మటన్ ముక్కలు కానీ బంగాళదుంప కానీ చాలా బాగా చక్కగా కుక్ అయినిందండి. ఇలా కుక్ అయిన తర్వాత ఇంకా ఈ మాత్రం గ్రేవీ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అలా ఆపడం వల్ల ఏంటంటే చల్లారేసరికి ఇంకొంచెం దగ్గర పడుతుంది.
నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసిన తర్వాత ఇంకా మటన్ కూర అంటే లేదు కదా, ఇంకా భోజనం చేసేయాలి కదా అని చెప్పి ఇక్కడ ఇంకా భోజనం చేయడానికి గరిటెలు, ప్లేట్లు, అలాగే మంచినీళ్ళ బాటిల్స్ అన్నీ కూడా తీసుకుంటున్నాను భోజనం చేయడం కోసం. ఇక్కడ ఏంటంటే మా వారికి భోజనం పెట్టిచ్చేసి ఆ తర్వాత నేను ఇక్కడ ప్లేట్లో భోజనం పెట్టుకుని వీడియోలో సరే తిని చూపిందాం కదా, కర్రీ వండాం కదా అని చెప్పి ప్లేట్లో వేసుకుని అయితే నేను తిని చూపిస్తున్నాను. ఈ లోపు అయితే మా వారు తింటూ ఇంకా ఇది వంటింట్లో ఏం చేస్తుంది రాకుండా అని చెప్పి లేచి వచ్చి చూస్తున్నారు. నేను కరెక్ట్గా అన్నం కలుపుకుని కూరతో నోట్లో ముద్ద పెట్టుకునేసరికి అయితే వచ్చారండి. ఇంకా తను చూడగానే నాకు నవ్వు వచ్చేసింది, సిగ్గుగా కూడా అనిపించింది అనమాట అలా చూస్తుంటే. ఇంకా అక్కడితోనే ఒక రెండు ముద్దలు పెట్టుకుని కట్ చేసేసాను ఇంకా నేను వీడియో. ఆ తర్వాత ఇంకా భోజనం చేసి కాసేపు అయితే కూర్చున్నానండి. ఇంకా ఈరోజైతే మధ్యాహ్నం ఏం పడుకోలేదు. మధ్యాహ్నం పడుకున్నాను అంటే నిద్ర పట్టేసిందంటే లేట్ అయిపోద్ది. నిన్నట్లా గాలి వాన మబ్బులు అంటే ఇంక పని లేటు. ఇంకోటి ఏంటంటే తడిగుడ్లు అవి పెట్టుకోవాలి కదా, బాగా లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ఇంక పడుకోకుండా ఇంట్లో ఉన్న పనులు చేసుకున్నాను. అలాగే వాషింగ్ మిషన్లో బట్టలు ఉదయం ఇంకొక ట్రిప్ వేసాను, జాడించలేదని చెప్పాను కదా, ఆ బట్టలు అయితే జాడించేసి పైన బట్టలు ఆరిపోయినాయి అనమాట. నేను ఉదయం వేసిన బట్టలు ఆ బట్టలు తీసుకొచ్చేసి కిందకి నేను పట్టుకెళ్ళిన బట్టలు వాషింగ్ మిషన్లో జాడించిన బట్టలు ఆరేసేసి ఇంకా వచ్చి వంటింట్లో అయితే ఇంకా స్టవ్, పొయ్యిగట్టు, గోడలు, షింకు మొత్తం అన్నీ కడిగేసానండి సబ్బెట్టి. అలా కడిగేసుకున్న తర్వాత ఇంకా మంచినీళ్ళ బాటిల్స్ కూడా మోటార్ వేసేసుకుని మంచినీళ్ళ బాటిల్స్ అయితే పట్టేశాను. మంచినీళ్ళ బాటిల్ పట్టేసిన తర్వాత ఇంకా ఇక్కడ ఈ వాటర్ అంతా క్లీన్ చేసేది ఉంటుంది కదా, దీంతో నీట్గా మొత్తం ఎక్కడ చెమ్మ లేకుండా అయితే శుభ్రంగా తుడిచేసాను. మనం ఇలా వాటర్ లాగానే అలా వెంటనే ఆరిపోయి ఎంత క్లీన్గా ఉంటుందో నిజంగా. అంతా కడిగేసుకుని క్లీన్ చేసేసుకుని వాటర్ అంతా నీట్గా ఆరిపోయేలా క్లీన్ చేసుకున్నాక ఇంకా మొత్తం అంతా ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇంకా అన్నం కూరలు కూడా మేము తిన్న తర్వాత మిగిలిన సాయంత్రానికి వేరే గిన్నెల్లో కూర్చేసి మొత్తం ఇంకా సామాన్ అంతా తీసుకెళ్ళి బయట వేసేసానండి. చూసారు కదా, ఇక్కడ ఇలా సామాన్ అంతా బయట వేసేసాను. ఇప్పుడు టైం ఎంత అంటే 4 అవుతుంది టైము, ఎండగానే ఉంది, మబ్బు ఏమీ వేయలేదు. ఆ తర్వాత ఇంకా సామాన్లు కడగడం అయిన తర్వాత
ఇంకా గదులు తుడిచేసానండి. గదులు తుడిచేసి ఇంకా టీ కూడా పెట్టేసాను. ఇంకా టీ కూడా పెట్టుకుని తాగేసామంటే పాలు గిన్నె ఖాళీ అయిపోతుంది కదా, ఇంకా అది కూడా క్లీన్గా కడిగేసుకోవచ్చు. పనులన్నీ అయ్యేటప్పటికి ఇంకో ఓపిక అయిపోద్ది, బద్ధకం వచ్చేద్ది. మళ్ళీ టీ పెట్టిన సామాన్లు ఆ గిన్నెలు పక్కన పెట్టేస్తే అలా ఉండిపోతాయని చెప్పి టీ పెట్టేసి టీ మరుగుతూ ఉంది. టీ మరిగేలోపు ఆవిని మట్టికి పని అవుతుంది కదా అని చెప్పి ఇక్కడ నేను ఇంకా గదులు తుడిచేసాను కాబట్టి ఇంకా కొద్దిగా లైజాల్ వేసుకుని బకెట్లో వాటర్లో ఇంకా తడిగుడ్డ అయితే పెట్టేస్తున్నానండి. ఒకటికి రెండు సార్లు ఇలా నీట్గా క్లీన్గా పెట్టుకుంటాను నేను. నిజంగా గదులు తడిగుడ్డ పెట్టేశాక చాలా నీట్గా అనిపిస్తాయి అన్నమాట. అలా అయితే ఇక్కడ తడిగుడ్డలు పెట్టేస్తున్నాను.
ఇలా మొత్తం గదులన్నీ తడిగుడ్డలు పెట్టేశాను. ఈ లోపు మధ్యలో బ్రేక్ ఏంటంటే కొంచెం టీ పెట్టుకుని తాగేసి ఆ తర్వాత మిగిలిన పని మొదలుపెట్టాను. ఈ లోపు అయితే ఇంకా చీకటి పడిపోయింది, లైట్లు కూడా వేసేసారు బయట. మాకు షాపు హౌస్ ఓనర్ గారు లైట్లు పైన వేస్తారనమాట, అది మా గుమ్మాలోకి పడుతుంది. అలా అని నేను ఊరుకోను, మా గుమ్మాలో కూడా మేము లైట్ వేసుకుంటాము. పక్కన వచ్చే ఆ వెలుతురు కంటే మనం వేసుకున్న వెలుతురు వేరు కదా. ఇంకా తడిగుడ్లు అయితే నీట్గా ఇంకా గదులన్నీ తడిగుడ్లు పెట్టేశానండి. పెట్టిన తర్వాత బయట కాళ్ళు తుడిచేవి అవి వేసుకుంటాం కదా గుమ్మాల దగ్గర, అవన్నీ ఉతికేసి ఇంకా బయట గుమ్మము సందు అన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకుని ముగ్గులు పెట్టేసుకుని ఇంకా స్నానం చేసి వచ్చాను. స్నానం చేసి వచ్చిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను అనమాట. ఈ లోపైతే నీట్గా గదులన్నీ కూడా ఆరిపోతాయి కదా, చాలా బాగుంటుంది నిజంగా. తడిగుడ్లు పెట్టేసుకున్న తర్వాత పనంతా చేసుకుని ఇంకొకసారి ఇల్లంతా అలా చూసుకుంటే కానీ మనశ్శాంతిగా అనిపించదు. ఎందుకంటే తడిగుడ్లు పెట్టకముందు కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది, తడిగుడ్లు పెట్టాక ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. అందుకని ఇంకా
తడిగుడ్లు పెట్టడం అయిపోయిన తర్వాత నా పనులన్నీ చక్కబెట్టేసుకున్న తర్వాత ఇక్కడైతే వీడియో చూపిస్తున్నానండి. బెడ్రూమ్లో కూడా ఇంకా మంచం మీద బెడ్షీట్లు కూడా వేసేసాను. ఆ తర్వాత ఇక్కడ నేను సామాన్లు కడిగేసాను కదా, సామాన్లు బుట్ట లోపల పెట్టేశాను. వంటిల్లంతా ఇలా ఉంది. ఈ లోపైతే నేను మేడ మీదకి బట్టలు తీసుకురావడానికి వెళ్ళి బట్టలు తెచ్చేసాను. తర్వాత మళ్ళీ మా వారు పైకి వెళ్ళారు. చెట్టుకి పూలు ఉన్నాయి కదా తీసుకురాలేదు ఏంటని చెప్పి తను తీసుకొచ్చారనమాట. ఇక్కడ పెట్టాను, ఇప్పుడు తలలో పెట్టుకోవాలి. మొగ్గలు విడిచిపోయినాయి అనమాట పువ్వులు. అలాగే మేడ మీద తీసుకొచ్చానని చెప్పాను కదా, బట్టలు సోఫాలో వేసానండి. అయితే మడత పెట్టాలి, ఇంకా పెట్టలేదు. ఇంకా ఇల్లంతా ఒక్కసారి అయితే తడిగుడ్లు పెట్టడం పూర్తి అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. మొత్తం అన్నీ కూడా చాలా నీట్గా క్లీన్గా అయితే తడిగుడ్లు పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే వాషింగ్ మిషన్ మీద షీట్ ఉంటుంది కదా, ఈ షీట్ మీద కూడా బోల్డు దుమ్మొచ్చి పడిపోతుంది కిటికీలోంచి. నేను తడిగుడ్లు పెట్టినప్పుడల్లా కూడా ఈ షీట్ని కూడా బయట కట్టుకెళ్ళి సామాన్లు తోనట్టుగానే స్క్రబ్తో నీట్గా క్లీన్గా తోమేసి కడిగేసి ఆరిపోయాక మళ్ళీ వాషింగ్ మిషన్ మీద పెట్టేస్తాను. అలాగే ఇక్కడ ఒక మ్యాట్ వేసుకున్నాను. తర్వాత వచ్చి ఇక్కడ బయట కడిగి ముగ్గులు పెట్టాను అన్నాను కదండి, అది చూపిస్తున్నాను అనమాట. ఉదయం మళ్ళీ కడుక్కోవాలి, మాకు వాడకం అంతా వాడుకునే ప్లేస్ బయట ఇదే కాబట్టి కడుక్కుని ముగ్గు పెట్టుకున్నా మళ్ళీ ఉదయం నీట్గా బ్రష్ చేసేసుకుని అన్ని పనులు అయిపోయిన తర్వాత లాస్ట్లో మళ్ళీ క్లీన్గా అయితే ముగ్గులు పెట్టేసుకుంటాను నేను. చూసారు కదా, ఇదంతా సందు అనమాట. సందు కూడా నీట్గా అయితే కడిగేసి బకెట్లో అవి కడిగేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా రేపు శుక్రవారం మేము ఇంట్లో పూజ చేసుకోవడానికి అలాగే దుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళడానికి కూడా ఇల్లు అయితే నీట్గా తడిగుడ్లు అవి పెట్టేసి క్లీన్ చేసేసుకున్నానండి. ఇంతేనండి ఇవాళ vlog అయితే ఇదే. ఈ vlog మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా friends, thank you for watching.